నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, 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 నువ్వు వెళ్ళు. ఏ, ఏ, ఫోన్.
మమ్మీ లోకులు కాకులంటమ్మా. మమ్మీ ఫోన్ దొంగతనం చేసింది, దొంగతనం చేసింది.
నువ్వు ఎవరు అడుగుతావయ్యా?
అది దొంగ.
వాళ్ళు సొమ్ము మేము తిన్నావు. నీకేమి చెప్పిండా? ఎవరు చెప్పారా నీకు? దేవుడు చెప్పిండా పక్క సొమ్ము తినమని?
తాగినావా?
ఆ, తాగా.
ఏంటంటే ఏమో ఆయన ఆయన డబ్బులు సంపాదించుకుంది, ఆయన నీ మాదిరి తెంగిపోయింది.
నీ సొమ్ము తాగానా?
దొంగతనం చేసి పోయా, ఫోన్ దొంగిలిచ్చింది పోయా. దొంగతనం మానే అమ్మ, దొంగతనాలు దొంగ అయ్యింది పోయా. అమ్మ అమ్మరా అమ్మరా అమ్మ
అమ్మా
అమ్మ దొంగతనం చేయదమ్మా.
నువ్వు లేకంటే కొడతాను.
చూశారు కదా, అమ్మ దొంగతనం చేసింది, సెల్ ఫోన్ దొంగిలిచ్చింది. నడి రోడ్లో ఉరి చేస్తారు ఇప్పుడు, ఉరి శిక్ష. మా అమ్మ మా అమ్మ చేసిన దొంగతనం చేయండి, ఉరి తీయండి, నడి రోడ్లో ఉరి తీయండి, ఆవిని ఉరి తీయండి, పడుకోండి. అదే
ఇచ్చి రెండు గంటలైంది, పక్క జరుగు.
మరి అదే మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారా? మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంట్లో? చెప్పు, మీ వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉన్నారా?
ఎవరు లేకన్నా ఇంట్లోకి ఎందుకు పోయినావు?
అది ఎవరు కొడుకు? బాబాయ్లే కొడుకులే ఒట్టకెళ్ళి.
బాబాయ్ లేడంటే కొడుకు ఒకడు ఉన్నాడా మళ్ళీ ఈడ?
కొడుకు లేడు, బాబాయ్ లేడు. ఇప్పుడు ఏమంటావు? ఏం లేదన్నా,
డొల్లే. ఫోన్లు జాగ్రత్త పెట్టుకోండి, మీ కూడా అయిపోతాయి.
ఇంట్లో బంగారు డబ్బులు.
అయ్యా
ఇప్పుడు ఏం చెప్పినా నమ్ముతారు పోలీసులు.
అన్న ఫోన్ జాగ్రత్త పెట్టుకో, వీడియో రికార్డ్ జాగ్రత్త పెట్టుకో.
తాడు తాడుదే అండి,
మాట్లాడతావు
తాడు పెట్టి తాడు పెట్టి కట్టి.
అరే అరే.
ఇటెవడో వచ్చాడు ఉంది బయటగాడు. పోలీసులు వస్తున్నారంట, ఆగన్నా. ఓ ఓ, ఓ, ఓ.
బయటికి రాని, బయటికి రాని, బయటికి రాని, లోపలికి వెళ్ళి మాకు అన్న, లోపలికి వెళ్ళి మాకు అన్న, బయటికి పోమను.
వెళ్ళిపోతుంది.